నానా సాంబార్ సాంబారు. ఒరి నాన్న అటు బొగ్గ మీద చేతులు చూడు ఎలాగేచ్చాడు.
సాంబార్ ఎవరికి కావాలి?
ఒరే తిను తిను.
దగ్గర ఎట్టుకోరా.
ఎట్రా లకి బొగ్గ మీద చేయి పెట్టు. సూపర్ రా. ఓడి అమ్మ.
దగ్గర ఇటు చూడు, అలా ఎట్టుకుని చూడు, ఇటు. ఇలా ఎట్టుకుని తిను.
ఆ, అలాగా అలా తిను. సూపర్ రా లక్కీ నువ్వు.
నమస్తే అండి, నేను మీ స్వప్నికాని. మా తమ్ముళ్ళు, మరుదులు, మేనల్లుళ్ళు, తాతయ్య, చిన్నాన్న, పెదనాన్న అందరితో కలిసి భోజనాలు చేస్తున్నాము. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. సంక్రాంతి సంబరాలు. మా కొవ్వాడి వారి కుటుంబంలో సంక్రాంతి సంబరాలు మామూలుగా జరగట్లేదు. వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, ఓకేనా ఫ్రెండ్స్? మా తాతయ్య, చింతాతయ్య, చిన్న నాన్నమ్మ వస్తున్నారు. చూస్తున్నారు కదా ఆయన ఎంత బాగా వాయిస్తున్నారు. నేనైతే సంక్రాంతి రోజు ముగ్గు నేను మా స్వాతి చెల్లి ముగ్గు వేసాము. స్వాతి చెల్లికి ఎలా వేయాలి రంగు అని చూపించడానికి వెళ్ళాను. చెల్లి ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు కూడా ముగ్గు నచ్చితే కామెంట్ చేయండి. మీరు కూడా ముగ్గు వేస్తే ఏ ఊరు చెప్పండి, ఓకేనా? అదేవిధంగా సంక్రాంతి రోజు చెరుకు, బెల్లం, వడపప్పు, అరటిపళ్ళు, అరిసెలు, పొంగడాలతో మనము దేవుడికి పూజిస్తాము కదా. మన తాతయ్య, నాయనమ్మ ఎవరెవరైతే చనిపోతారో మరణించిన వాళ్ళందరికీ కూడా మనము పూజ చేస్తాము సంక్రాంతి రోజు. మేమైతే ఆ రోజే పెద్దలందరికీ అన్నం పెడతాము, కా కాకులు పిలుస్తాము, అన్నం పెడతాము. మీరు కూడా మా అలాగే చేస్తారా పండుగ ఫ్రెండ్స్? దీపం చుట్టూ మా పిన్ని పువ్వులతో అలంకరించింది. తర్వాత ఇంకొక పిన్ని వచ్చేసి వడపప్పు, బెల్లము, పువ్వులు, అరటిపళ్ళు అన్నీ తీసుకొచ్చింది.
ఆ, తాతయ్య
అమ్మా పిన్ని పిలుస్తుంది సంత.
లేదు సొంత ప- పిన్ని లేదు ఇక్కడ.
దీపం బాగా పెట్టుకోవాలి, దీపం బాగా ముట్టేటట్టు చేసుకోవాలి. పేరెంటాలకి అందరూ మొక్కుతారు. మా పేరెంటాల పేరు గడ్డమ్మ తల్లి, గడ్డమ్మ పేరెంటాలు మా తాతయ్య వాళ్ళ చెల్లెలు. సో మా నాన్న వాళ్ళకి మేనత్త అవుతుంది. అందరం కూడా మొక్కుతాము. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ గుడి అనేది మా పెద్ద చిన్న ఇది ఇల్లు ఇది, చిన్నాన్న వాళ్ళ ఇల్లు.
సరదా చేసుకుంటాం కాబట్టి తల్లికి తెలుసు కదా, సరదా చేయించారు.
సో అందరము కలిపి కొబ్బరికాయ కొట్టి మొక్కి కొబ్బరికాయ కొట్టాలి. సో మా పార్వతి పిన్ని అదే చేస్తుంది. మా పిన్ని అగరబత్తులు ముట్టించేసి చాలా చక్కగా అంటే చాలా చక్కగా పూజలు చేస్తామండి. చాలా ఫ్యామిలీ పెద్దది, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు అందరము కూడా సంక్రాంతి రోజు కలిసి పూజలు చేసుకుంటాము. నేనైతే ఈరోజు స్పెషల్గా నేను వీడియో తీసుకోవాలని అనుకున్నాను మీ అందరి కోసం.
ఇదే
ఆమె డోర్ సారీ
మా కుటుంబంలో పండగ మేము ఎలా జరుపుకుంటామో మీకు కూడా తెలియాలి కదా, సో అందుకోసమని ఈ వీడియో తీసుకున్నాను.
ఇదా
ఏది వచ్చిందో పేరంటాలు పిన్నిదే వచ్చింది.
ఏదో ఒకటి అన్నావు.
చెయ్యిగా ఏదో ఒకటి అందులో తెచ్చాను కానీ పిన్నిదే వచ్చింది.
బుచ్చి కవర్లు అక్కడే జాగ్రత్తగా అయితే నచ్చిమే
ఆపిగలరా?
అంత
ఇది
ఈ చీర పేరెంట్ చూపి, చీర పేరెంట్ చెప్పమాట నెయ్యండి భయ్య తప్పు ఏదో ఇదొక చీర అమ్మ, ఇదే ఇదొక చీర పేరెంట్.
అయ్యక్క
మా కుటుంబ సభ్యులందరూ కూడా ఎవరెవరి ఇంట్లో ఎవరెవరు మరణించారో వాళ్ళందరికీ కూడా, పెద్దలందరికీ కూడా బట్టలు, చీరలు, గౌన్లు, లింగు పంచులు అన్నీ తీస్తాము.
అయ్యా లింగి పని తాత కదా లింగి పని.
తీసి ఎలా మొక్కుతున్నామో చూడండి, ఎన్ని బట్టలు అవుతాయో అందరికీ.
దారం ఇప్పమ్మా.
కలుపులేదు కదా, రారా చూస్తారా?
పసుపు రాసిన తర్వాత మొక్కుతాము. పసుపు అనేది శుభం అందుకోసమని పసుపు బట్టకు రాసిన తర్వాత
మరి ఈ చీరలమ్మా, ఈ చీర చూపెడతారు భలే
పేరని పేరంటలు
మనం కూడా ధరించవచ్చు ఆ బట్టల్ని.
లింగి పని లేవమ్మా.
అక్కడ పెట్టి లింగి పంచులు.
చీర ఇక్కడ
ఎలా అవే మిగిలిపోతాయి.
ఉందో వద్దు వద్దు, ఎదరకడ చెప్పండి, ఎదరకడ చెప్పండి, ఏటి వద్దు.
ఏటి లేదు, అల్లకి ఏటి లేవు, మళ్ళీ మళ్ళీ లేవు. నవ్వుతారు జనాలు, నవ్వుతారా?
చూపెట్టి చూపెట్టి మొక్కి వెళ్ళిపోరా.
శాన్ శాన్ రా. అలా పసుపులు పోయలేదు, టైం అయిపోతుంది భోజనంకి.
పసుపు పద రేటు చెప్పడం మీద మరి రెండు చీరలు.
నింగిలు ఇప్పుడే ఇంటికో చీర, అది చీరే,
అయినా అది
కాటన్ చీర.
అయ్యా అయ్యమ్మ కొన్నాడు సీను. ఆ చీరలన్నీ అందులో పేరెంట్ల వల్ల అందులో చేసి
పేరంటల మీద మోపుతాం కదా అక్క, ఇక్కడే ఎట్ట వస్తుంది. వాళ్ళు ఉన్నాయా మొక్క నుంచి తీయబెట్టే పదర్రా, రూపాయలు వచ్చింది పదర్రా.
ఏదా
ఇదేంటి అది
ఎలా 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 కాలు కడిగి రండి. నింగి పంచి లేవాలి వే అందరు ఎట్టిడాక
ఓలే ఆడ పెట్టు నువ్వు.
నాకు తీయకూడదు పూట.
నాకు తీయడా కెట్టపడదే.
అక్క పాపం తీసి.
తీదమ్మా.
దాంతో జడేసి డ్యాన్స్ చేస్తేనే దాంతో తీయాలి, మామూలుగా అయితే తీయకూడదు.
నేనైతే మా నాన్నగారికి, మా మేనత్త గారికి, అదే మా అక్క వాళ్ళ పాపకి, మా పేరెంటాలకి మొక్కాను. అంతా బాగా జరిగిపోవాలి పూజ అనేసి. బట్టలన్నీ మొక్కిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసా? పేరెంటాలను పిలుస్తాము. ముగ్గురిని కానీ ఐదుగురు కానీ ముత్తైదులను పిలిచి పసుపు ఒళ్ళు మొత్తం రాసేసి ముఖానికి, చేతులకి, మెడకి రాస్తాము. రాసిన తర్వాత వాళ్ళకి అరటిపళ్ళు, తర్వాత ఆకు చెక్క అవన్నీ ఒళ్ళో పెడతాము, గాజులు కూడాను. వీళ్ళు ముగ్గురు కూడా పేరెంటాళ్ళు, మా పిన్ని, మా అక్క, ఇంకొక పిన్ని, ముగ్గురు కూడా మనము అదిగోండి చూస్తున్నారు కదా, బొట్టులు కూడా పెడతారు పసుపు రాసి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది, ఇవన్నీ దగ్గరుండి చూశాను కదా. సో ఈ సాంప్రదాయాన్ని ఎప్పుడు కూడా మనం ఇలానే పాటించాలి అని ఈ వీడియో నేను తీశాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి, అందరూ చూస్తారు కదా, ప్రతి ఒక్కరు కూడా సాంప్రదాయము విలేజుల్లో ఎలా ఉంటుందో అని. మా పేరెంటాలు ఆ మధ్యలో ఉంది కదా, ఆ పిన్ని పైనే ఉంది. సో అందుకే అలా ఊగుతూ ఉందంట. సో తర్వాత ఎవరైతే పసుపులు రాస్తారో ముత్తైదువు ఆ కాలుకి మొక్కేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు.
ఇవ్వం తీయమ్మ, అక్షంతలు తీసి ఇవ్వండి. ఇవ్వమ్మ అక్షంతలు తీయు, తీసి ఇవ్వు వాళ్ళందరికీ ఇవ్వు, ఐదు అక్షంతలు ఇవ్వు.
నేను కూడా ఆశీర్వాదం తీసుకున్నాను తెలుసా ఫ్రెండ్స్.
వేయండి, మీరు వేయండి.
నా ముత్తైదువులు అందరూ కూడా
మేము వేస్తున్నాము.
అక్క నాకు ముందు చేసిన వీడియోలు పెట్టే అలాగేనా?
ఆశీర్వదించారు మా పిన్నిని. సో చాలా హ్యాపీ.
చూడు రెడీగా ఉంది, రెడీగా ఉంది కదా.
అంటే నువ్వు ఎలా పండుగ తెలుసా?
ఇందా చలే పట్టుకోయ్యా, చేయి తీసే పట్టుకో.
నువ్వు వచ్చినావు ఇది వినయానికి అమ్మ. ఏయ్
తమ్ముడికి ఇవ్వాలా? వేడిగా ఉంది కదా.
అంటుకో.
కాలిపోతుంది.
తినడానికి వచ్చాను.
సర్దుకొని
చెల్లి బాబీ తినడానికే
ఆ.
ఏయ్ ఎక్కడయ్యారా పిన్నాను
చూపించు.
అది అది కాలిపోతుంది.
అక్క ఇలా ఫోటో తీసుకో.
చూడు
తినేరా నాయన, బాగా వేడి పంతులు
ఏ అందరికీ
అందరూ వాడుతాండ్రు. అమ్మ దాంట్లో నవలేస్తుంది పట్టుకొని.
అందరూ అడుగుతారు నిన్నేనే.
తినండి.
ఓర్సిన లేరు.
ఇది బకెట్
చెల్లి అడగ పెట్టుకో తినగే.
ఓకే.
ఎంతమంది లేరు చేసింది.
అమ్మో సోతక్క.
అమ్మ పొయ్యిలో వేసి నీళ్ళు
ఏంటన్నా పిన్ని నేను చేయమని ఏంటే ఇదే నువ్వు ఒక్కదాని ముద్ద
నువ్వే తినే.
చిన్నవాడు వద్దండి. ఇది సైడ్ నేను ఎడుతు నువ్వు మళ్ళీ పెడతాను.
యంత్రం అది నువ్వు తిను, నాకు గట్టిగా ఉంది.
నాన్నకి ఇచ్చారా? వినయానికి ఇచ్చారా అమ్మ?
అట్లా తిను,
వినయ తిన తిన్నాను.
అటు తినే తినే బెంగళూరు.
అక్క ఒకదాన బాగా తింటాను అక్క.
చెల్లె నేను చీరుతానే ఇప్పుడు.
అమ్మో
ఒరే దీనికి ఇది చీరుతుందా? దానికి దానికి చూపించే, దాన్ని చూపించే.
అక్క అక్క
అదే తీసుకో మొత్తము.
అమ్మో అక్క.
అక్క వేడిగా ఉంది అన్న తీరలేవా? అమ్మ బేపులే పెద్ద బేపులే అది ఇచ్చే చెప్తాను సైడ్ నుంచి.
ఓకే.
ఇచ్చే ఇచ్చే చెప్తుంది. చీరు
అది
తెలివైంది ఇవ్వదు.
అమ్మ నువ్వు స్కూటీ కొను కదా. ఎవరు?
అమ్మా చిన్న నోరు.
నాకేం లేదు. వంటలు అయిపోయేవి, పూజలు అయిపోయేవి. మా అమ్మలు, పిన్నులు, పెద్దమ్మలు, పిన్నమ్మలు అందరూ చూస్తున్నారు. మా అమ్మ ఇందులో పెద్ద ఆవిడ. సో మా బాబాయిలు, మా తాతయ్య ఆయన. సో ఎవరైతే మా తా చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, మా తాతయ్య, మా తాతమ్మ, తర్వాత ఇంకా చిన్న ఆయనమ్మ, మా చిన్నాన్నలు, చిన్నోళ్ళు, వాళ్ళందరికీ మేము ఇప్పుడు భోజనము పెడతాము. సో అందుకోసం మేము అందరం వెయిటింగ్ చేస్తున్నాము. సో ఇప్పుడు అందరం కుటుంబ సభ్యులు అందరం కలిసి ఒక్క దగ్గరే ఉండి పెద్దలందరికీ, మరణించిన వాళ్ళందరికీ కూడా ఇదిగోండి ఇలా పూజ చేసిన తర్వాత మేము అన్నం పెడతాము. ఫస్ట్ చిన్నాన్న, పెద్ద చిన్నాన్న ఆయన, మా నాన్న తర్వాత ఆయన చింతాతయ్యకి పుట్టారు పెద్ద ఆయన. సో ఆయన వేసిన తర్వాత ఇంకొక చిన్నాన్న వేస్తారు. ఆయన తర్వాత వరుసగా ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఉన్నామో అంతమంది కూడా పెద్దలందరికీ వేస్తాము. ఈ బాబాయ్ పేరు అప్పన్న. ఈ బాబాయ్ తర్వాత ఇంకొక మా పిన్ని వేస్తుంది. సో అందరం కలిపి వేసేస్తాము. తర్వాత నేను కూడా వేస్తాను తెలుసా ఫ్రెండ్స్, ఎందుకంటే మా నాన్నగారు మరణించారు కదా. సో ఫస్ట్ మా అమ్మ వేస్తుంది చూసారా. మా ఫస్ట్ మా అమ్మ తర్వాత నేను వేద్దాం అనుకున్నాను. మా నాన్నగారికి, మా తాతయ్య గారికి, మా అప్పల సోమ నాన్నకి, మా తాతమ్మ, తాతయ్య, మా మేనత్త వాళ్ళందరికీ కూడా పెద్దలు కదా వాళ్ళు మరణించారు కనుక వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకుంటూ మేము ఈరోజు ఇలా వాళ్ళకి అన్నం పెడతాము. సో మీ ఊర్లో కూడా ఈ సాంప్రదాయం ఉంటే చూసి కామెంట్ చేయండి, ఓకేనా. తర్వాత మా పిన్నిలు, మా చెల్లెళ్ళు, మా చిన్నాన్నలు అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు. ఇదిగో ఫస్ట్ మా అజయ్ తమ్ముడు వేస్తాడు, తర్వాత వీడి చేతుల మీదుగా నేను వేయాలి అనుకుంటున్నాను. ఎందుకంటే చేతులతో వాడైతే పెడతాడు అని నేను పక్క నుండి నిల్చుంటే వాడు పెట్టేస్తాడు. సో చాలా భక్తి శ్రద్ధలతో వేయాలి, ఎందుకంటే పైనుండి మరణించిన మన పెద్దలందరూ చూస్తారు అని మనం అనుకుంటాం కదా. సో అది మన నమ్మకము. నమ్మకం అనేది మన మనసులో ఉండాలి. అందుకోసమని నా నమ్మకం ఏంటంటే మా తమ్ముడు వేస్తే మా నాన్నగారు తింటారు, నేను వాడి చేతిలో చేయి కలిపితే చాలు అనే నా నమ్మకము. సో అందుకోసమని నా వంతు మా తమ్ముడు వేశాడు. సో అక్కడ ఉండి వాడి చేతిలో చేయి కలిపి వచ్చేసాను, మొక్కేశాను మా నాన్నకి, తాతయ్యకి, తర్వాత లోకికి అందరికీ మొక్కేశాను. సో ఇలానే ప్రతి ఒక్కరు కూడా వేస్తారు. మా బాబాయ్ తిను టీచరు, వీళ్ళ వైఫ్ మా పిన్ని కూడా టీచరే. సో కొన్ని సాంప్రదాయాలను మనం మర్చిపోకూడదు, కట్టుబాటుల్ని మనము అలాగే సా పాటించాలి. సో అందుకోసమని మేము ప్రతి సంవత్సరం ఇలానే హ్యాపీగా చేసుకుంటాము. Thank you friends. Video అయితే స్కిప్ చేయొద్దు, వీలైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియో మరి కొంతమంది చూడడానికి అవుతుంది. Thank you అండి. నీరు పోసింది మా పిన్ని, ఇంకొక బుజ్జి పిన్ని తెను. సో అందరూ కూడా మా కుటుంబంలో కొత్త కొత్త వాళ్ళు వస్తారు కదా, మా బాబాయిలు పెళ్లి చేసుకుంటే వాళ్ళ వైఫ్లు కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మా సాంప్రదాయాలన్నీ నేర్పిస్తాము వాళ్ళకి. ఇలానే అందరము వేసేసాము మా పెద్దలకి అన్నము. ఇప్పుడు మిగిలింది అలా గడ్డి తీసుకొని, ఎండు గడ్డి తీసుకొని సుమ్మలా చుట్టేసి పాక మీద పెట్టేసి జిబ్బులో మనము తమ తమ ఈ పా ఆకులు ఉంటాయి కదా, విస్తరాకు పెట్టి విస్తరాకులో కలగూర వండిన తర్వాత ఆ కలగూర ఆ పైన పెట్టాలి. సో మాది ఆ పాక మీద వేసాం కదా, ఆ పాక మీద పెడతాము. అక్కడ పెట్టిన తర్వాత మొక్కేసి కిందకు వచ్చేసి అప్పుడు చేతులు కాళ్ళు కడుక్కొని భోజనానికి రెడీ అయిపోవాలి.
మరి ఆకులు వేస్తాడు, పెద్ద మగోడు వేస్తాడు ఆకులు.
సో చూస్తున్నారు కదా.
ఇటు నాన్న ఇక్కడ ఇక్కడ చెల్లి ఇక్కడ కూర్చో, నీళ్ళు పెడతాడులే తమ్ముడు, కూర్చో, ఆకులు ఎట్టేసి రా సొంత రాయే మనమేనే అమ్మ, ఒకటేనే
రండి.
ఒరే రెండ్రా,
అవును రెండే సొంత,
తీసి అయితే
అన్ని రెండే.
ఇవి రెండే తీయాలి.
అవి రెండా?
పక్క పక్క సర్దుకోండి అమ్మ, తప్పాలి విసరకూడదు ఆకు.
ఇతర కూడదు.
అమ్మ ఇప్పుడు ఆకులు ఎట్టియా, ఇవేటియా పక్కన పెట్టేదానికి. చెల్లి నీకు కూడా పెట్టుకో ఆకు, గ్లాసుల తర్వాత నీళ్ళు వద్దాం. తమ్ముడు ఏహాతాడులే నీళ్ళు. ఓ నీళ్ళేవే ఆకే అదే గ్లాసులు ఎట్రా, గ్లాసులు పెట్టు ఒక్కొక్కరికి.
ఆగివురా.
మా ఏడ రాజ్యం ఇది. ఒరే తప్పురా, కింద కింద పెట్టాలి, కింద పెట్టు.
మూడు గ్లాసులు రా జగది.
ఒకటి ఇచ్చి అమ్మ, ఒకటి.
దా.
మరి నన్ను అందుకే సరిపోతుంది.
వెళ్ళరా.
బాగా అన్నాడు, పర్వాలేదు. అదే అసలు చెత్తలా.
వస్తాం నానా, చెల్లి తెచ్చి. అమ్మ మీరు కూర్చోండి, నాన్న పెడతాడు, పర్లేదులే నానా.
బాబాయ్ వేసి బాబాయ్.
అమ్మ
ఓకే.
ఇదేంటి కూరగాయలు ఇటు గల
కూరలు
తినండి. ఎంత వేసరా వేయమ్రా నాన్న?
ఫ్రెండ్స్, ఇక్కడ నా భోజనాలు స్టార్ట్ అయిపోయేవి. మా అమ్మ పొంగడాలు వేస్తుంది, మా బాబాయ్ వచ్చేసి అన్నం వడ్డిస్తున్నారు. ఇంకా చారు కూర అంటే చూపించాను కదా, చాలామంది ఉన్నారు. మా తమ్ముళ్ళు బాబాయిలు అందరూ కూడా ఒకరు ఒక తర్వాత ఒకరు ఒకరు తర్వాత ఒకరు అన్నీ వడ్డించుకొని వెళ్తారు. సో గ్లాసులు ఆకులు వచ్చేసి మా జగదీ తమ్ముడు వేశాడు, జగదీష్ గారు. సో పొంగడాలు మీకు ఇష్టం కదా, పొంగడాలు అంటే నాకు తెలుసు. అదిగో చూస్తున్నారు కదా, ఆకులన్నీ వేసేస్తున్నాడు. ఇంకా ఈ పెద్దనాన్న ఫస్ట్ ఈ పెద్దనాన్న పెద్దమ్మకి వడ్డించాము. మా చెల్లి, చిన్న చెల్లి, వీళ్ళందరూ నా చెల్లెళ్ళే. ఎంతమంది ఉన్నారో తెలుసా, వీళ్ళందరూ కూడా చెల్లెళ్ళే. సాంబార్ అయితే చాలా బాగుంది. ఈ పెద్దనాన్న పెద్దమ్మకి కూర వడ్డిస్తున్నాడు మా బాబాయి. సో కూర వచ్చేసి కలగూర ఫ్రెండ్స్, అన్నీ కలిపి ఉంటాయి. కలగూర అంటే దుంపలు అన్నీ, దుంప జాతులు అన్నీ మనం వేస్తాము అన్నీ కూడా. సో కలగూర అంటే మీకు తెలిసే ఉంటుంది. చెల్లి చారులో ఉప్పు చూడు అంటే సరిపోయింది అక్క, కాకపోతే అన్నంలో వేసుకుంటే సరిపోదు అని చెప్పారు. సో ఇదిగోండి మా గ్యాంగ్ కూడా వచ్చేస్తుంది భోజనంకి. ఫస్ట్ ఆడవాళ్ళు బంతి భోజనం అయిపోయి చూడండి, మా తాతయ్య చిన్న పిల్లలు ఎంతమంది వచ్చారు భోజనానికి. మా తమ్ముళ్ళు వాళ్ళు చూడండి, చూసారా చిన్నపిల్లలు సందడిగా ఉంటుంది కదా చిన్నపిల్లలు భోజనం చేస్తే. మా తమ్ముడు కూర్చొని వంట వడ్డించేస్తున్నాడు, ఆడ ముందు వేసుకుంటున్నాడు చూసారా. వీడు మా తమ్ముడు, మా తమ్ముడికి మాటలు రావు వీడికి. చూడండి ఎంత చక్కగా చకచకా పని చేస్తాడు, కూర్చో అని చెప్తున్నాడు. బాబాయ్ అయితే ఈరోజు ఒక్కడే పైన అందరికీ వడ్డించుకుండేసరికి సరిపోయింది. అందరూ పిల్లలే వచ్చారు, పెద్దలు తక్కువ మంది. పిల్లలు అయిపోయిన తర్వాత పెద్దలు వచ్చారు, పెద్దవారు అందరూ కూడా. ఇప్పుడు చూడండి చిన్న బాబుని చూపిస్తాను. స్టార్టింగ్లో చూపించాను కదా అఖిల్ గారు, వీడే అఖిల్. ఇంకొక తమ్ముడు వచ్చేసి పొంగడాలు వేస్తున్నాడు చూడండి.
వేసేనా మొత్తం వేసేసే అందరికీ మొత్తం హ్యాపీగా ఫ్యామిలీ ఫ్యామిలీ అందరూ హ్యాపీగా ఉన్నాం తెలుసా ఆ రోజు సంక్రాంతి. ఎందుకంటే అందరూ కలిసాము. మా అమ్మ కూడా కూర కూడా వడ్డించేస్తుంది విస్తరాకులో చూడండి. సో ఫ్యామిలీ ఫ్యామిలీ అందరము కలిసి ఉంటే చాలా బాగా కన్ హ్యాపీ అనిపిస్తుంది. ఎంత సంతోషంగా ఉంటాము అని అంటే చాలా చాలా అంటే చాలా. ఎక్కడెక్కడ నుండో ఊర్ల నుండి వస్తారు కదా మన ఫ్యామిలీ వాళ్ళు, ఎక్కడో స్థిరపడి వస్తారు. పనుల కోసం కొంతమంది వెళ్తారు, జాబుల కోసం వెళ్తారు. వాళ్ళందరూ కలిసి ఎప్పుడు కలుస్తాము? సంక్రాంతి రోజు, ఈ రోజే కదా కలుస్తాము. ఈ రోజు అయితే హ్యాపీ ఫుల్గా అందరూ ఒక దగ్గర ఉండి కలిసి భోజనాలు చేస్తే ఆ కిక్కే వేరబ్బా. అసలు బంతి భోజనాలు అంటేనే మనకి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. అట్లాంటిది నాకు ఆకు భోజనం అంటే ఇంకా హ్యాపీ తెలుసా. చూస్తున్నారు కదా, బ్లాక్ షర్టు, పక్కన ఎల్లో, తమ్ముళ్ళు వాళ్ళందరూ ఇటువైపు, మ్యాన్ కొడుకులు, తమ్ముళ్ళు, మేనల్లుళ్ళు, మనవళ్ళు, చిన్నోళ్ళందరూ మనవళ్ళు. చాలా చాలా హ్యాపీగా ఉంది అందరం కూడా. ఇదిగో మా తమ్ముడు వాటర్ వేస్తున్నాడు, సప్లై చేస్తున్నాడు అన్నీ. చాలా అంటే చూడొద్దు, తినురా ముందు, నన్ను చూస్తున్నాడు. చాలా జాగ్రత్తగా రండమ్మా అని మా బాబాయ్ చెప్తున్నాడు. ఎందుకంటే మెట్టులు ఎక్కి దిగాలంటే కష్టం కదా. అందరూ చిన్నపిల్లలు అందరూ అందరికీ ఊర్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ భోజనాలు కూడా చెప్పాము. మా ఆడపిల్లలకు కూడాను వాళ్ళ ఫ్యామిలీస్ కూడా వచ్చారు. అంటే ఉమ్మడి కుటుంబం అంటే ఇదేనేమో. మా ఫ్యామిలీని చూస్తే మీకు హ్యాపీ అనిపిస్తుంది. Swapnika ఇంత బాగా పండగ చేసుకున్నారా అనిపిస్తుంది. సో ఎప్పుడూ చూపించలేదు మా ఫ్యామిలీ భోజనాలు చేసేటప్పుడు. బట్ అందరితో మ్యారేజ్లకి అవి చూపిస్తే అందరు చుట్టాలు కలిసిపోయినట్టు ఉంటుంది. కానీ ఈరోజు ఏదో రకంగా చూపించాలి అనుకున్నాను. ఆ సందర్భం ఎప్పుడు వచ్చింది? సంక్రాంతి రోజు వచ్చింది. సంక్రాంతి పండుగ మా ఇంట్లోనే జరుపుకున్నాము. చాలా అంటే చాలా హ్యాపీ నాకైతే. ఇదిగో మా అజయ్ తమ్ముడు వీడు చూడండి ఎలా తింటున్నాడు. తినురా బాగా తిను. చాలామంది ఇదిగో తినడం, ఆకులు పట్టుకొని కిందకి వెళ్ళిపోవడం. తినండి, హ్యాపీగా తినండి, కడుపు నిండా తినండి. బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. పెద్దవాళ్ళందరూ తినేసి చిన్నపిల్లలకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఫ్రెండ్స్, ఇదే మా ఫ్యామిలీ. మళ్ళీ చాలామంది పెద్దవాళ్ళు కూడా వస్తారు వాళ్ళు, ఓకేనా? ఇదిగోండి చింతలేని కుటుంబం, చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం ఈ రోజులాగా ఎప్పుడూ ఉండాలని నేనైతే ఆ భగవంతుడిని ప్రార్థిస్తాను. ఎన్ని కలహాలు ఎన్ని తగువులు వచ్చినా కానీ ఒకేలా ఉండాలి అని ఆ భగవంతుడిని ఎప్పుడు ప్రార్థిస్తాను నేను. అందరూ కలిసిమెలిసి ఉంటేనే హ్యాపీగా ఉంటుంది కదా. నాకైతే ఇష్టం కలిసిమెలిసి ఉండడం. ఫ్రెండ్స్, నాకు గోమాత అంటే చాలా ఇష్టము. గోమాతకి పసుపు బొట్టు పెట్టాను. సో మీరు కూడా కనుమ రోజు గోమాతకి పూజ చేసే ఉంటారు కదా. నేనైతే పూజ చేసేసి అది దానికి ఈగలు వాలుతున్నాయని తల ఊపుతుంది. పొంగడం కూడా పెట్టాను. పొంగడము చూసారు ఎంత బాగా చక్కగా తింటుంది. ఇంకా పొంగడాలు ఉన్నాయి, నీకు పెడతాను, ఓకేనా?
ఇంకోటి తెచ్చి దొంగ తింటుందంటే అంటుకోండి.
అదేవిధంగా అరటి పళ్ళు కూడా తినిపిస్తాను ఇప్పుడు చూడండి, ఓకేనా?
నేను తొక్కలేలా ఇచ్చేయాలి.
తినమ్మా తిను, అరటి పండు కూడా తిను ప్లీజ్.
భయం వేసేసిందిరా.
అమ్మో భయం వేసేసింది, తినేరా తిని తిని.
ఇంకొకటి ఇలా పండుతుంది.
ఇంకొకటి లాస్ట్ పండు పెడతాను, తిందువు, ఓకేనా?
ఏటి అంద ఏటి అంద మామూలు నోరు నోరు తీసుకుంటుంది.
ప్లీజ్ తినేయమ్మా తిని, భయం వేసింది ఏమనుకోవద్దు. నెక్స్ట్ టైం నుండి నీకు ఎక్కువ పళ్ళు పెడతాను, ఓకేనా? ఆకుకూరలు కూడా పెడతాను, ఓకేనా?
నాకు.
బాయ్ ఫ్రెండ్స్. మా బాబాయి మా పిన్ని నేనంటే చాలా ఇష్టం వీళ్ళకి. మా బాబాయ్ ఇతను, చాలా happy. Thank you friends, thank you so much.